హలో ఎవ్రీవన్, నటుడు అలీ. సో అలీ గారు గతంలో YSRCP పార్టీలో ఉన్నది మనందరికీ తెలిసిందే. అయితే గత కొన్ని రోజుల క్రితం ఇక రాజకీయాలకి దూరంగా ఉంటున్నా అన్నట్లు కూడా అనౌన్స్ చేశారు. ఇప్పుడైతే మళ్ళీ రీఎంట్రీ ఇవ్వబోతున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ గారు స్టూడియోలో ఉన్నారు. ఎంట్రీలోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hello అండి.
సార్, ఇప్పుడు అలీ గారు మళ్ళీ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారా? ఒకవేళ వస్తే మళ్ళీ ఏ పార్టీలోకి వెళ్ళబోతారంటారు?
యాక్చువల్గా నటుడు, మంచి నటుడు, మంచి కమెడియన్గా పేరు పొందారు ఆయన. హీరోగా కూడా చాలా సినిమాలు చేశారు. సో అటువంటి అలీ ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మంచి ఆప్తుడు, మంచి మిత్రుడు. ఎందుకంటే ఒకానొక టైంలో అలీ పవన్ కళ్యాణ్ గారి సినిమాలో జస్ట్ అలా వచ్చి కనపడి వెళ్ళే అంత ఇది కూడా ఉండేది. ఆయన కనిపిస్తే అదృష్టం, ఆయన సినిమా హిట్టు, ఏదో రకరకాల సెంటిమెంట్స్. సో అటువంటి అలీ 2019 తర్వాత ఎందుకో అటు కరోనా తర్వాత ycp వైపు ఎక్కువగా మొగ్గు చూపారు. మేబీ ఆయనకి అక్కడ ఆయన తెలిసిన ఫ్రెండ్స్ అక్కడ ఇన్వాల్వ్ అవ్వడము, లేదంటే ఈయనకి నచ్చే ycp భావజాలం నచ్చి అందులోకి వెళ్ళడము, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ycp లోకి వెళ్ళారు. దాని మీద ఆయనకు చాలా ట్రోల్స్ ఎదుర్కొన్నాడు, కాంట్రవర్సీ కూడా ఎదుర్కొన్నాడు. ఎందుకంటే అప్పటికే జనసేన పార్టీ ఆవిర్భవించి ఒక 5-6 ఏళ్ళు అయింది. బట్ అలీ గారు ఎందుకో జనసేన వైపు పవన్ కళ్యాణ్ క్లోజ్, మంచి మిత్రుడు కాబట్టి అటు వెళ్లకుండా ycp వైపు వెళ్ళడం ఏంటి, అంతే కదా. బట్ దానికి కూడా ఆయన ఏం చెప్పాడంటే ఇక్కడ ఫ్రెండ్షిప్ వేరు, రాజకీయం వేరు, నాకు ఇది రాజకీయం ఇది నచ్చింది అన్నట్టు కూడా ఆయన కొన్ని సందర్భాల్లో మాట్లాడడం జరిగింది.
ఎస్.
బట్ ఫ్యాన్స్ మాత్రం బాగా ట్రోల్ చేశారు. పవన్ కళ్యాణ్ పిలిచేదో పదవిస్తానన్నా ఆయన వద్దన్నాడు, ycp లోకి వెళ్ళాడని, ycp గవర్నమెంట్ ఉంది కాబట్టి అటు మొగ్గు చూపాడని, పదవుల కోసం అలీ గారు ఆశపడి వెళ్ళారని. బట్ అలీ గారు ఎక్కడ కూడా కాంట్రవర్సీలు ఎన్ని వచ్చినా కూడా ఆయన ఓన్గా ఎక్కడ స్టేట్మెంట్ ఇవ్వలే. పార్టీ పరంగా ycp పరంగా మాట్లాడలేమో కానీ కాంట్రవర్సీగా మరీ ఎక్స్ట్రీమ్కి వెళ్ళి మాట్లాడంటే ఎక్కడ మాట్లాడలే. ఆ తర్వాత ycp లో సమ్ ఇండస్ట్రీకి సంబంధించిందో ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించిందో అడ్వైజర్గా ఏదో ycp ఒక పదవి కట్టబెట్టింది ఆయనకి. మన పోసాని గారికి కూడా ఇచ్చారుగా. పోసాని గారు మరీ ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి అది ఇది తిట్టారు, నోటుకొచ్చినట్టు మాట్లాడారు. ఆఖరికి ఆయన అందరూ మెంటల్ కృష్ణ అని చెప్పి ట్రోల్ చేశారు. తర్వాత వన్ ఫైన్ డే ఆయన్ని అరెస్ట్ కూడా చేసినట్టుగా ఉన్నారు ఒక లాస్ట్ 6 months back ఎప్పుడు. సో అలీ గారికి మాత్రం ఆ పరిస్థితి రాలే. అయితే రీసెంట్గా ఆయన మన మాజీ ఎమ్మెల్యే ఎవరు వల్లభనేని వంశీ గారిని కలుసుకోవడం వల్ల మరలా ycp లోకి పార్టీ పునరుద్ధరణ కోసం ఈయన కష్టపడతాడు, ఒక కార్యకర్తలాగా రీఎంట్రీ ఇస్తున్నాడు అన్నట్టుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బట్ అలీ గారు చాలా తెలివైనాడు.
ఎస్.
ఆయన తప్పుకు దొరకడు, ఎక్కడ మిస్బిహేవ్ చేయడు, ఎక్కడ కూడా నోటికొచ్చినట్టు మాట్లాడడం అదేం ఉండదు. కాకపోతే సినిమా ఈవెంట్లలో దాన్ని ఏమంటారు, కాట్రవల్లి అని అట్లాంటి ఏవో కొన్ని పదాలు, కాయకచోడి అని కొన్ని పదాలు వాడుతూ ఉంటాడు.
Double meaning dialogue. Yes. అవును.
దాన్ని డబుల్ మీనింగ్గా తీసుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది డైరెక్ట్గా ట్రోల్స్ చేసిన వాళ్ళు ఉన్నారు. అలా మాట్లాడేటప్పుడు మాట్లాడి ఉంటాడేమో కానీ ఆయన ఎట్లా భార్యలకి, పిల్లల మీదకి, తల్లుల మీదకి, బిడ్డల మీదకి ఎక్స్ట్రీమ్కి వెళ్ళి ఎప్పుడు మాట్లాడలేదు.
అవును. ఎస్ సార్, ఇప్పుడు ఒకవేళ ఈయన ఇప్పుడు జనసేనలోకి వస్తే ఒకవేళ తీసుకుంటారంటారా పవన్ కళ్యాణ్ గారు?
జనసేనలోకి వెళ్తే మెయిన్ కార్యకర్తలు ఒప్పుకోరు, ముందు అభిమానులు ఒప్పుకోకపోవచ్చు. ఎందుకంటే ఈయన ఇంత పవన్ కళ్యాణ్ గారు సింగిల్గా ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా లేకుండా ప్రభుత్వంకి వ్యతిరేకంగా పోరాడి ఎంత చేసినప్పుడు కూడా ఆయనకి ఎవరు సపోర్ట్ ఇవ్వలే. నిజంగా చెప్పాలంటే కింద స్థాయి నటులు చాలా బాగా సపోర్ట్ ఇచ్చారు. కింద స్థాయి అంటే నా ఉద్దేశం వాళ్ళు కించపరచాలని కాదు, జబర్దస్త్ ఆర్టిస్టులు, చిన్న చిన్న ఆర్టిస్టులు అంటే చిన్న చిన్న ఆర్టిస్టులు అంటే అప్పుడే ఎదుగుతున్న క్రమంలో వాళ్ళు ఏదైతే దాన్ని మా కెరీర్ ఏమవుతుందని కూడా ఆలోచించకుండా స్వతహాగా వాళ్ళకు వాళ్ళే జనసేనకు సపోర్టుగా పవన్ కళ్యాణ్కి ఎస్పెషల్లీ జనసేనను కూడా అనకూడదేమో, పవన్ కళ్యాణ్ గారిని మెచ్చి నచ్చి సొంతంగా క్యాన్వాస్ చేశారు. సుధీర్ కానీ, గెటప్ సీన్ కానీ, రామ్ ప్రసాద్ కానీ, ఆది కానీ, వీళ్ళందరూ కూడా సొంతంగా పిఠాపురం ఏరియాకి వెళ్ళి సరౌండింగ్స్కి వెళ్ళి ఇంకొంతమంది ఎన్ఆర్ఐలు కూడా వచ్చి సపోర్ట్ చేసి పవన్ కళ్యాణ్ గారిని దగ్గరుండి గెలిపించుకున్నారు అత్యధిక మెజార్టీతో. సో అలాంటప్పుడు కూడా ఏమో పవన్ కళ్యాణ్ ఏదైనా ఇండస్ట్రీ ఇప్పుడు వీళ్ళు ఈయన అలీ గారు పవన్ కళ్యాణ్ గారు గట్టిగా మాట్లాడితే క్లోజ్ ఫ్రెండ్స్, కొలీగ్స్, ఒకే ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు. బట్ ఈయన అటువైపు వెళ్ళడం అనేది ఆయన సొంత లాభం కోసం వెళ్ళాడా, లేదంటే కొన్ని ప్రోద్బలాలతో తప్పక ఎవరిని ఒప్పించలేక అలా వెళ్ళాల్సి వచ్చిందో తెలియదు. కానీ మొత్తానికి అలీ వైసీపీలోకి వెళ్ళారు. సో అది మచ్చగానే కొద్ది ఉందని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ ఇలాంటి కాంట్రవర్సీలో, రాజకీయపరమైన కాంట్రవర్సీలోకి పోలే అలీ గారు. బట్ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్తో దూరం వచ్చారో ఖచ్చితంగా విభేదించినట్టు అయింది కదా, ఆయనతో పాటు కలిసి వెళ్ళలేదంటే. కాబట్టి అలాంటి సందర్భంలో ఆయన కొన్ని ట్రోల్స్ అవి ఎదుర్కొన్నప్పటికీ ఇప్పుడు మరలా వైసీపీ వ్యక్తి వల్లభనేని వంశీ గారిని కలుసుకోవడం అంటే ఆయన మధ్యన అరెస్ట్ అయ్యారు, తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు, కొంచెం అనారోగ్యంగా పరిస్థితులు ఇష్యూలు కూడా అవ్వడం. సో ఆయన మేబీ పాత పరిచయాలతో పలకరింపుకని వెళ్ళి ఉండొచ్చు. దాన్ని మీడియాలో మరలా అలీ వైసీపీలోకి వెళ్తున్నారు. ఎందుకంటే వైసీపీలో బాగా మాట్లాడే స్పోక్స్ పర్సన్స్ ఎవరూ లేరు. మాజీ మంత్రులు చాలామంది కనుమరుగైపోతున్నారు, బయటికి కనబడట్లేదు. ఎక్కువగా కనబడేది ఎవరు, మన గుడివాడ అమర్నాథ్ గారు, మన అంబటి రాంబాబు గారు, ఇలా కొద్దిమందే, రోజా గారు, పేర్ని నాని, ఈ నలుగురే కనిపిస్తున్నారు. మిగతా వాళ్ళందరూ ఆ మాజీ మంత్రి అనిల్ గారు కానీ, కొడాలి నాని గారు కానీ వీళ్ళందరూ ఏమయ్యారో తెలియట్లేదు కదా.
సో నాయకులు కనుమరుగవుతున్న నేపథ్యంలో మరలా ఇప్పుడు శ్యామలా గారికి ఎలాగైతే పిలిచి అధికార ప్రతినిధిగా నిలబెట్టారో మహిళలకు సంబంధించి, ఇక్కడ ఈయన కూడా ఇండస్ట్రీ నుంచి తీసుకొచ్చి నిలబెడతారేమో అని ఒక ఆలోచన ఉందేమో అని చూసే వాళ్ళ యొక్క అపోహ అది. బట్ అలీ గారు అలాంటి వాటికి అతీతంగా దూరంగా ఉంటారేమో అనిపిస్తుంది. అంటే ఆయన ప్రవర్తన, ఆయన మెంటాలిటీ మామూలు మీడియా పరంగా కానీ ఇండస్ట్రీ పరంగా అబ్జర్వ్ చేసి చూస్తున్నాం కాబట్టి. ఎందుకంటే ఆయన అలా లేకపోతే ఇన్ని వందల సినిమాలు ఆయన చేయలేడుగా. అందరి సినిమా అందరికి కూడా ఫ్రెండ్లీగా చక్కగా ఉంటాడు కాబట్టి అంత ఇన్నాళ్ళు ఇండస్ట్రీలో నిలదొక్కోగలిగాడని నా అభిప్రాయం. కాబట్టి అటువంటి మెంటాలిటీ వాళ్ళు ఒక పార్టీకో ఒక ఛానల్కో కొమ్ము కాశాడు అనుకోండి, ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారి లాగా బ్యాడ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
Okay.
పెద్ద పెద్ద స్టార్ హీరోలే పవన్ కళ్యాణ్ గారికి విభేదించి వేరే పార్టీకి సపోర్ట్ ఇచ్చినందుకే మనం చూసాం ఆయన ఎన్ని ట్రోల్స్ ఎదుర్కొన్నాడు, పెద్ద స్టార్, పాన్ ఇండియా స్టార్లే.
Yes sir.
So ఇట్లా ఈయన ఒక నటుడు అయ్యిండి ఇట్లాంటివన్నీ ఫేస్ చేస్తాడా, చేయడు కాబట్టే జస్ట్ క్యాజువల్గా పాత పరిచయాలతో వెళ్ళుంటాడేమో అని నేను అనుకుంటున్నాను, అంతే.
Okay okay sir, thank you.
Thank you.